నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బట్టి ప్రోలు విజయలక్ష్మి గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మా నమస్ అమ్మ హయగ్రీవ జయంతి మనకు ఈ హయగ్రీవ జయంతి రోజు మనం హయగ్రీవ స్వామిని గనక ఆరాధిస్తే పిల్లలు వృద్ధిలోకి వస్తారు వాళ్ళకు బుద్ధిమాంద్యం ఏదైనా ఉంటే అది తొలగిపోతుంది అని చెప్పి అంటూ ఉంటారు నిజంగా అంటే ఎటువంటి ఆరాధన చేయాలి హయగ్రీవ స్వామికి ప్రత్యేకించి ఆ రోజున హయగ్రీవుడు అంటే ఆయన హయము తలగా కలిగిన వాడు అంటే గుర్రపు దేహం అంతా మానవ మానవ దేహంలాగా ఉంటే తల మాత్రం గుర్రపు తలలాగా ఉంటుంది ఈ గుర్రపు తలలో ఉన్నటువంటి ఈయన ఒక రాక్షసుడు వేదాలను ఎత్తుకుని ఎందుకంటే వీళ్ళందరూ రాక్షసుడు ఎప్పుడు వీళ్ళు వేద విద్యను చేస్తే వీళ్ళు బుద్ధిమంతులు అయిపోతారు తెలి మన విద్య అంతా వేదం విద్య అంటేనే వేద అనే మాట మీద నుంచి వచ్చింది కనుక ఆ విద్య వీళ్ళకి అక్కడి నుంచి వచ్చింది విద్య లేకుండా చేస్తే విద్యా విహీనులు అయిపోతారు అప్పుడు మనం వీళ్ళతో ఏం చేసినా బుద్ధి ఉండదుగా ఏం చేసినా చెల్లిపోతుంది అని ఒక రాక్షసుడు దానిని ఎత్తుకుని పారిపోయాడు అప్పుడు ఈయన ఆ రాక్షసుని వెంటబడి అది తీసుకొని వచ్చి ఆ వేదాలని తిరిగి బ్రహ్మకు అందించాడు అందించాడు కనుక వేదాలని రక్షించినటువంటి అంటే విద్యని రక్షించినటువంటి వాడు కనుక ఈయనని ధ్యానిస్తే చక్కగా అందరికీ బుద్ధి తెలివితేటలు విద్య అన్ని వస్తాయి అని పేరు అందుకని హయగ్రీవుడు అంటే విష్ణుమూర్తి మరొక ఆ విష్ణుమూర్తి దీనికి ఒక అసలు ఈయన హయగ్రీవుడు ఎలా అయ్యాడు విష్ణుమూర్తికి ఉన్నటువంటి గుర్రం తల ఎలా వచ్చింది అంటే దానికి ఒక కథ ఉంది అప్పుడే యుద్ధం చేసి కైటబుల్ని చంపేసి అలిసిపోయి అక్కడ ఒక ఒక చోట కూర్చొని ఎక్కడ తల పెట్టుకోవటం తల ఎక్కడ ఆనించుకోవాలి తన ధనస్సు మీదే తన తల ఆనించి ఇలా కూర్చుని నిద్రపోతున్నాడు ఆయన సార్గం ఉంటారు ఆయన ధనుస్సుని ఆ సార్గం మీద తలపెట్టుకుని నిద్రపోతున్నాడు ఈ లోపల ఈ హయగ్రీవుడు బయలుదేరాడు రాక్షసుడు ఈ హయగ్రీవుడు అంతకు ముందరే రకరకాల తపస్సు చేసి వరాలు పొందాడు అమ్మవారి దగ్గర నాకు మరణం లేకుండా వరం ఆ వరం అనేది ఉండదు ఇంకేమన్నా కోరుకోమన్నారు అంటే ఆలోచించాడు నాది గుర్రపు తల కదా ఇలా తల కాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు అని అడిగాడు ఎవరు లేరు అన్నది ఆవిడ అయితే నా లాగా తల ఉన్న వాడితోనే నాకు మరణం కలగాలి అని వరం కోరాడు సరే ఇది బానే ఉంది గ్రాంటెడ్ వింత వింత కోరిక అంటే వింత వింత ఏదో విధంగా ప్రాణాలను కాపాడుకోవాలని చేసే అయినప్పటికీ పుట్టినవాడు పోక తప్పదు కదా కనుక ఇప్పుడు హయగ్రీవుడు ఈయనేమో నిద్రపోతున్నాడు ఈ హయగ్రీవుడేమో వేదాలు ఎత్తుకుపోయి దాక్కున్నాడు అప్పుడు హయగ్రీవుడు ఆ ఈ వీళ్ళందరూ దేవతలందరూ కలిసి విష్ణుమూర్తిని లేపాలంటే నిద్రపోతున్న వాడిని లేపితే బ్రహ్మహత్య పాతకం సమానం దీని గురించి ఒకసారి ఎప్పుడన్నా చెప్పుకుందాం నిద్రపోతున్న వాడిని లేపకూడదు అంతలో అంత గాఢ నిద్ర అందుకనే పక్కన ఏదోదిగా సౌండ్ చేయటము నెమ్మదిగా తట్టి లేపటము ఏదో అలాంటివి చేయాలి కాని గబగబా లేపకూడదు లేపకపోతే అసురుడేమో లేనిపోని అనర్ధం తెచ్చిపెట్టాడు ఇప్పుడు లేపాలంటే ఏం చేయాలి అందరు ఆలోచించుకుని బ్రహ్మ ఒక చిన్న చెద పురుగుని సృష్టించాడు చెద పురుగు లాంటిది వమ్రి అంటారు ఒక వమరిని సృష్టించాడు ఈ వమ్రిని అందరూ కలిసి నువ్వు పోయి అల్లెతాడు కొరుకు డిస్టర్బ్ అవుతుంది కదా ప్లేస్ ఆయన అన్నారు అప్పుడు బమ్మర అడిగింది లే నిద్రపో లేపితే పాపం కదా మరి ఇంత పాపం నేను అందరి కోసం చేస్తున్నా నాకేదన్నా ప్రతిఫలం ఉందా అని అడిగింది ఎప్పుడైనా ఎవరైనా సరే ఏదన్నా హోమంలో ఏదన్నా వేస్తే వేసినటువంటి దాంట్లో పక్కన పడిపోయిన పదార్థాలన్నీ నీవి అని వరం ఇచ్చారు ఓకే అందుకే మొన్న నూనె దీపంలో ఒత్తి వాడుకోకూడదు హుతమైంది సగం అన్నా సగం హుతమైంది బమ్రి పాలు మనపాలు కాదు అది కూడా ఏదే అది కూడా మనం చక్కగా రాజ్యం పోసి ఒక దీపం వేసి ఒక బొత్తి ఓకే అన్ని కూడా కనుక కుందిని వాడుకోవచ్చు కానీ కావాలంటే తుడిచేసి బొత్తి పడద్దాం అదే కారణం అది బమ్రిది అది దాని పాలు మళ్ళీ దాని దీనికి మనం లాకపోవటం ఏంటి కనుక అది పడేయాల్సిందే ఆ దాని దీపాలు అదే ఈ బరవిచ్చాక అది వెళ్ళి కొరికింది కొరికినప్పుడు అప్పుడు దాకా మంచి టెన్షన్ తో ఉన్న ఈ అల్లెతాడ ఒక్కసారి వెళ్ళి విష్ణువు తల ఎగిరిపోయింది విష్ణుకు తల లేదు తల లేని విష్ణువు ఇప్పుడు ఎలా చేయాలి యుద్ధం అవును అందరూ కలిసి బెంబేలు ఎత్తిపోయారు అప్పుడు లలిత అమ్మవారిని దేవతలు అందరూ స్తుతించారు స్థుతిస్తే ఆవిడొచ్చి చోట గౌరవ తల దొరుకుతుంది దాన్ని ఆ గుర్రాన్ని చంపండి ఆ గుర్రం కూడా పుణ్యలోకాలకు వెళ్ళిపోతుంది ఈ కారణం చేసి చంపారు కనుక ఆ తల తెచ్చి అతకండి హయగ్రీవుడు హయగ్రీవుడితోనే చంపబడతాడు హయగ్రీవుడు అనే రాక్షసుడిని హయగ్రీవుడైన విష్ణువు చంపాడు అనమాట అప్పుడు అలా చంపుతారు అని అసలు తల ఎగిరిపోవటం ఏంటి విష్ణుమూర్తికి ఇదంతా కొత్తగా ఉంది అంటే అది మళ్ళీ లక్ష్మీదేవి ఒకసారి శాపం పెట్టిందట భర్తకి హై విష్ణుమూర్తి ఎందుకో లక్ష్మీదేవిని చూసి నవ్వాడు ఆవిడకి ఎక్కడేదో అంటింది చూసి నవ్వాడు నన్ను చూసి నవ్వుతున్నాడు ఇంకెవరితో ఈయనకేదో పరిచయం ఏర్పడింది ఎక్స్ట్రా దగ్గర కూడా ఏర్పడింది నాకు సవితి పోరు కంటే ఈయన తల నయం కదా అని తిట్టింది అంటే శాపం పెట్టిందట అంటే స్త్రీలు సవితిపోరు తట్టుకోరు కావాలంటే భర్త పోయినా సరే అనేది అక్కడ కనిపిస్తుంది మనకి అవును భాగవతంలో అది అయిపోయాక అది మరి ఎప్పుడప్పుడు అనుభవించాలి కదా ఈ సందర్భంగా తలబోయింది మళ్ళీ గుర్రపు తల తెచ్చి అతికారు ఎన్నో కారణాలు ఉంటాయి ఒకదాని వెనకాల ఒక కారణం కాదు కనుక మళ్ళీ ఈ హయగ్రీవుడైన విష్ణువు హయగ్రీవుడైన రాక్షసుని చంపి వెళ్లి ఆ వేదాలు తీసుకొచ్చి బ్రహ్మకిచ్చి బ్రహ్మ తర్వాత మళ్ళీ వేద విద్య అన్ని చోట్ల పరిట వెళ్ళింది ఈ రకంగా ఇదంతా జరిగాక మళ్ళీ తర్వాత అమ్మవారి దయతో విష్ణువుకి తన తల మళ్ళీ తనకు వచ్చేసింది హయగ్రీవం అవసరం లేదు పని చంపేశాడు కదా గుర్రం తల అవసరం లేదు కనుక మళ్ళీ తన విష్ణువు తల తనకు వచ్చేసింది ఆ విధంగా హయగ్రీవుడు వచ్చాడు ఇప్పుడు హయగ్రీవుడు వేదాలను కదా రక్షించింది వేదాలను కదా వెనక్కి పట్టుకొచ్చింది అటువంటి హయగ్రీవుడిని ఆరాధిస్తే అందరికి విద్య బాగా వస్తుంది చదువు బాగా వస్తుంది కానీ అమ్మ ఇప్పుడు హయగ్రీవ స్వామి వారికి సంబంధించిన చిత్రపటాలైతే చాలా రేర్ అంటే ఎవరు కూడా ఇంట్లో పెట్టుకున్నట్టుగా మనం చూడం మామూలుగా వెంకటేశ్వర స్వామిది ఇలా ఉంటూ ఉంటాయి అలా పూజ చేసిన సరే వెంకట నాయక అని వెంకటేశ్వర స్వామికి ఎక్కువ డిమాండ్ పెరిగిపోయింది పాపులారిటీ పెరిగిపోయింది అంటే లక్ష్మీ హయగ్రీవుడు పెట్టుకుంటారు లక్ష్మీదేవికి బాధ వేసింది భర్తీలు అయిపోయాడని వెంటనే వచ్చి తొడమే కూర్చుంది హైగ్రీవ్ అయినా చిత్రపటం పట ఇద్దరు కలిసే ఉంటారు లక్ష్మీ హైగ్రీవ్లే కలిసి ఉంటారు మన హైదరాబాద్ లో కూడా ఆలయాలు ఉన్నాయి పరకాల మఠం అనే ఒక మఠం ఉంది అది మధ్వాచార సంప్రదాయం అనుకుంటా వాళ్ళు హై లక్ష్మీ హైగ్రీవ్ నే ధ్యానిస్తారు వాళ్ళకి మెయిన్ డైటీ వాళ్ళు ఆయనే హైగ్రీవ్ ఆలయం ఉంది సంవేర్ సంబేర్ సైనికపురి దగ్గర చోట ఉంది చాలా పెద్ద మఠం అది ఆ మఠంలో విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి వెళ్ళొచ్చు చూడొచ్చు మీరు చక్కగా షూట్ కూడా చేసుకోవచ్చే మా వాళ్ళని అడిగి పరకాల మఠం అక్కడ హయగ్రీవుని ధ్యానిస్తే వచ్చేది బుద్ధి తెలివి చదువు జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవం ఉపాస్మహే అది ఆయన స్తోత్రం ఆయన ధ్యానం చేసే శ్లోకం ఆ రోజున ఈ శ్లోకం చేసుకోవాలంటారా ఈ శ్లోకం చేసుకుంటే మంచిది అన్ని గాయత్రులతో పాటు హయగ్రీవ గాయత్రి కూడా ఉంది అది కూడా చదువుకున్న మంచిది చక్కగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆ వేదాన్ని రక్షించినటువంటి హయగ్రీవుని తలుచుకుంటే మనకు కూడా వేదాన్ని విద్య విద్య అనే ధాతుకు విద్య వచ్చిందని చెప్పాను కదా విద్య అలవడుతుంది ఇప్పుడు ఈ హయగ్రీవ జయంతి శ్రావణ పౌర్ణమి రోజు శ్రావణ పౌర్ణమి నాడు ఇదంతా జరిగింది ఆయన ఆ ఆ రోజునే గుర్రం తలతో హైగ్రీవుడయ్యాడు అయ్యాడు గనక ఆ శ్రావణ పౌర్ణమి ఆయన బర్త్డే లాగా చేసుకుంటాం అన్నమాట జయంతి అంటే బర్త్డే కదా అవునమ్మా గనక ఆయనకి జయం చేకూరాలని ఆయనకి ఆ రోజున జయంతి చేస్తాం అది హైగ్రీవ జయంతి వెనకాల ఉన్న కథ ఇది కథ ఇది ఆ శ్లోకం గనక మనం చేసి చదువుకుంటే ఆయన ప్రసన్న మనకి విజ్ఞని జ్ఞానాన్ని ఇస్తాడు ఓకే అదే కథ కావాలంటే అమ్మా అంతే ధన్యవాదాలమ్మా నమస్తే